తెలుగువారి number one choice Telugu matrimony.
Bhogapuram airport టెర్మినల్ను వినూత్నంగా నిర్మించారు. ఎగిరే చేపల రూపురేఖలు యూనిక్ డిజైన్ను తలపిస్తున్నాయి. ప్రపంచంలో ఇప్పటి వరకు ఏ విమానాశ్రయానికి ఇలాంటి డిజైన్ వినియోగించలేదు. ప్రకృతి నుంచి ప్రేరణ పొంది ఈ డిజైన్ రూపొందించారు. భోగాపురం ఎయిర్పోర్టుకు అంతర్జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
ఎయిర్‌పోర్ట్ టెర్మినల్ దగ్గర ఉన్నాం. టెర్మినల్లో ఇక్కడ ఫ్యూచర్స్ గురించి మనకి వివరించడానికి మనతో సార్ ఉన్నారు. సార్, ఇక్కడ ఈ టెర్మినల్లో ప్రత్యేకతలు ఏంటి సార్ అసలు?
It will have a smart washroom, smart trolleys, and also smart uh, transportation planning also doing it. Number one. Number two, passengers have the straight away facility to check in, self check-in with uh, self baggage drop. So that way whatever people can come straight away and go. So advantage of this is people have better, better comfort and then they can do better way. And also main thing is lot of check-in, lot of check-in counters are there, you can do. This area is called security hold area. You can see that comfort, people can come straight away, have security hold area and then go. So the more gives you how five domestic stands are there, contract stands and uh, one international stand. You c- so that you can have all the domestic airports can have completely, you can do the by uh, contract stands. And also you have the international uh, the remote stands are eighteen. So that way gives you more flexibility, more aircraft can come here and people can have comfort to reach Europe and uh, U S A from this. That's all.
Sir, అట్లానే ఈ టెర్మినల్ని మీరు ఎట్లా అంటే చెప్పుకొస్తున్నారు కదా, ఎట్లా ఒక హుదూద్ సమయంలో కూడా దాన్ని ఎదుర్కొనేలాగా ఎట్లాంటి మెజర్ మనం ప్రికాషన్స్ తీసుకున్నాం
అంటే వన్ ఆఫ్ థింగ్ అంటే హుదూ తుఫాన్ మాకు చూసి ఈ బిల్డింగ్ మేము two seventy five kilometer per hour కెపాసిటీకి design wind speed చేసాం. తర్వాత టూ సెవెంటీ ఎంఎం రెయిన్ కూడా the whole roof has been design. So that way we ensure that whatever Hudhud తుఫాన్ came, that lessons have been incorporated here. And this I hope, I think the only terminal has built this level of wind load and also the rain water capacity. That's, that's one of the key thing in this project. And third thing, of course, one of the key thing is we are also taking care of this uh, local Andhra what influence. Basically, you can see the roof and also see the floor. The Muggulu is famous for Andhra. Sankranti, all of you know that Muggulu. So this flooring and ceiling is done as Muggulu.
Sir? అట్లనే మీరు మన లోకల్ ప్రియారిటీస్ అంటే ఈ డిజైన్ ఒక చేప ఆకారంలో ఉంటుంది, దగ్గర చేప ఆకారంలో అంటే ఎట్లా తీసుకున్నారు సార్ దీన్ని?
అంటే one అంటే వన్ ఆఫ్ the key thing అంటే Vizag has sea and dolphins. So dolphins flying from the water. So this is, uh, roof has been taken care from the sea water to here. Okay, right.
అది చూస్తున్నాము ఇప్పుడు ప్రజెంట్ ఇదైతే ఎగిరే చేప ఆకారంలో ఇది ఉంటుంది. ఈ టెర్మినల్ అనేది పూర్తి స్థాయిలో ఇది డిజైన్ అయ్యేసరికి, అలాగే దీనికి తీసుకునే ప్రికాషన్స్ చూసుకుంటే ఏదైతే హుదూద్ని ఎదుర్కొనే విధంగా ఎట్లాంటి మెజర్స్మెంట్ తీసుకున్నామో దాన్ని చూసుకొని దాదాపు ఈ టెర్మినల్ని ఒకసారి పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే హైట్ విధంగా కూడా పద్దెనిమిది మీటర్ల ఎత్తులో ఈ ఈ యొక్క పిల్లర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పూర్తి స్థాయిలో దీన్ని డెవలప్ చేస్తున్నారు. అలాగే విండ్ స్పీడ్ రెండు వందల తొంభై కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురుగాలు వీచినప్పుడు కూడా దీన్ని ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఎదుర్కోగలుగుతున్న పరిస్థితి ఉంటుందనేది నిపుణులు చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఇది ఎంత కూడా స్మార్ట్ హైజీనిక్గా ఉండే టాయిలెట్స్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా గార్బేజ్ కానీ ఈ ప్రతిదీ కూడా పూర్తిగా హైజీనిక్గా ఉండే విధంగా సెన్సార్స్తోనే నడుస్తుంది అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ సెల్ఫ్ బ్యాగేజ్ సెల్ఫ్ బ్యాగేజ్ అంటే ఏదైతే మనం పట్టుకొచ్చే వస్తువుల్ని వాళ్ళు ఒక సిస్టమేటిక్గా తీసుకొచ్చి కంప్లీట్గా ఎవరికి వాళ్ళు సెల్ఫ్ దీనిగా తీసుకొచ్చే విధంగా దీన్ని తీసుకువెళ్ళే విధంగా ఇక్కడ పూర్తి స్థాయిలో దాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్తున్నారు. అలాగే ఇక్కడ ప్రధానంగా చెక్ ఇన్ చెక్అవుట్లు కూడా పద్దెనిమిది కౌంటర్లను ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఏ విమానాశ్రయంలో కూడా లేనంత సౌకర్యాలను ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం అనేది జిఎంఆర్ సంస్థ ప్రతినిధులు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అనిల్తో వెంకట్, NTV, విజయనగరం.